మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
త్వరలో ఎన్నికలు రాబోతున్న తరుణంలో పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పెదకాపురం గ్రామం వచ్చాం. ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎలక్షన్ గురించి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి, ఈ ఉండి నియోజకవర్గంలో ఏ విధంగా ఉండబోతుంది?
ఉండి నియోజకవర్గం కూటమికి అనుకూలంగా ఉంటుందండి. ఈ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు దాకా మా ఊర్లో ఓ గమేళాడు సిమెంట్ కానీ, అదే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు దాకా ఒక అభివృద్ధి పని ముందుకెళ్ళలేదు. ఊళ్ళో స్థలాలు ఇవ్వలేదు, ఎవరికి ఇళ్ల లోన్లు లేవు. మా పంచాయతీ మారిన దగ్గర నుంచి శుభ్రమైన మంచినీళ్ళు అందరూ పక్క ఊరు వెళ్ళి కొనుక్కుంటామే. అలాగే మంచినీళ్ళ వ్యాపారం మట్టుకు మా ఊరు బాగా అభివృద్ధి చెందింది. మంచినీళ్ళ వ్యాపారంలో మట్టుకి బాగా అభివృద్ధి చెందింది. అంత బాగా పంచాయతీ వాటర్ సప్లై చేస్తుంది.
ప్రభుత్వం చెప్పుకొస్తుంది ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించాం కాబట్టి ప్రజలందరూ కూడా వైసీపీకి పట్టం కట్టబోతున్నట్టుగా వైసీపీ ప్రభుత్వం ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నారో చెప్పుకొస్తున్నారు.
డబ్బులు ఇచ్చారండి. ఆ డబ్బులు ఇచ్చుకుని రోజు ఆ గతుకుల రోడ్లో హాస్పిటల్కి ఖర్చు పెడతానికి ఆ డబ్బులు అయిపోతున్నాయి. ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా వచ్చిన డబ్బులన్నీ హాస్పిటల్కనే. ఈ మురికి నీళ్లు తాగి గోతుకుల రోడ్ల మీద వెళ్తే ఆ డబ్బులన్నీ హాస్పిటల్కనే వాటికి ఇచ్చేస్తున్నామండి. ఇంకా వేరే సంక్షేమ పథకాలు వచ్చినా సరే అవి ఏమీ మాకు ఉపయోగంగా లేవండి.
అంటే ఇక్కడ పీవీఎల్ నరసింహరావు గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు, ఉమ్మడి అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరి మధ్యలో పోటీ ఏ విధంగా ఉండబోతుందండి?
వన్ సైడ్గా ఉంటుందండి.
ఎవరికి వన్ సైడ్గా ఉండబోతుంది? ఎవరికి వన్ సైడ్ అంటారు?
కూటమికండి, కూటమికి వన్ సైడ్గా ఉంటుంది. అదే రఘురామకృష్ణరాజు గారికి.
ఏదైతే ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో మేము నూట డెబ్బై ఐదు సీట్లు కూడా మేము కైవసం చేసుకోబోతున్నాం. ఈ ఈ మూడు పార్టీలు వచ్చినా సరే మేము సింహ సింహం సింగిల్గా వస్తుంది అన్నట్టుగా ప్రసారం చేస్తున్నారు.
నూట డెబ్బై ఐదు ఏంటంటే మూడు వందల యాభై వచ్చేస్తాయి. ఎందుకంటే ప్రతి వాడు ఎమ్మెల్యే క్యాండిడేటే. వైసీపీలో ప్రతి వాడు సీఎం క్యాండిడేటే, ఎమ్మెల్యే క్యాండిడేటే. నూట డెబ్బై ఐదు అన్న తప్పు, కానీ చాలామంది అలా చేస్తున్నారు. మూడు వందల యాభై సీట్లు వస్తాయి. యువతకైతే ఉప ఏ నోటిఫికేషన్స్ ఏం లేవు. డిఎస్సి ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు. మొన్న ఇచ్చినా ఎంతో ఇచ్చాడు, నాలుగు వేలు ఐదు వేలు అన్నాడు, అది కూడా ఆగిపోయింది. అంటే యాక్చువల్గా నేను టీడీపీ, వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు నేను అప్పుడు కూడా టీడీపీకి వేసాను. కానీ ఆయన చేసిన పనులు అయ్యి నాకు బాగా నచ్చినాయి. ఆరోగ్యశ్రీ అయినా సరే, ఫీజు రింబర్స్మెంట్ అయినా సరే, ఆ డిఎస్సి మెగా డిఎస్సి తీసినా సరే అవన్నీ కూడా చాలా బాగా చేశాడు. ఏదో పార్టీ పరంగా నేను టీడీపీకి వేసుకున్నా చాలామంది వాళ్ళ కొడుకుగా ఆయన ఇంకా బాగా చేస్తారని చెప్పి ఆయనకి వేశారు, కానీ ఆశించారు, కానీ అది ఏం జరగలేదు. ఆ ఫీజు రీయింబర్స్మెంట్ తీసేశారు. తీసేసి అమ్మఒడి అని చెప్పి పదిహేను వేలు ఎంత ఇస్తున్నాడు అనుకుంటా నాకు తెలిసి. అందులో వెయ్యో రెండు వేలు మళ్ళీ మెయింటెనెన్స్ అని ఏదో తీసేసుకుంటున్నాడు. మళ్ళీ ఏవేవో ఇవి అప్లికేషన్ ఇవి పెట్టి కొంతమందికి రాకుండా చేసేస్తున్నారు. దానివల్ల ఏం లేదు. ఆ అమ్మఒడికి ఏం చేస్తున్నారు, అమ్మఒడిలో వేస్తున్నారు అవి. వాళ్ళ భర్తలు కొంచెం తాగే అలవాటు ఉన్న వాళ్ళకి ఇస్తే చక్కగా ఆ విధంగా ఎక్సైజ్ మద్యానికి అది వెళ్తుంది. ఆ విధంగా మళ్ళీ ఆదాయం పెంచుకుంటుంది గవర్నమెంట్. మళ్ళీ అదే అమ్మఒడి కింద ఇస్తున్నారు. ఎలా ఇచ్చి ఎలా తీసుకోవాలో చాలా ఆయనకి తెలిసినట్టుగా ఎవరికీ తెలీదు. అది
మీరు ఏం కోరుకుంటున్నారు?
ఎవరు వచ్చినా సరే బాగుండాలి కొనుక్కుని. ఈయన వచ్చారు, ఈయన మేము వ్యతిరేకించలే, jagan గారిని వ్యతిరేకించలేదు మేము. ఈ ఐదు సంవత్సరాలు ఏదైనా బాగా చేస్తారేమో వాళ్ళ నాన్నగారు లాగా అనుకున్నాం. ఆయన కూడా అలా చేయలేకపోయాడు.
త్వరలో ఎవరికి పట్టం కట్టబోతున్నారు?
ఈ ఎవరికి పట్టం కట్టదు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని మంచి అడ్మినిస్ట్రేటర్ ఆయన. ఆయన ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు ఓటు రాజకీయం చేయాలనుకుంటే ఇలా సంక్షేమ పథకాలు ఇంతకన్నా ఎక్కువ ఇవ్వగలరు ఆయన. కానీ ఎప్పుడు ఉపాధి అవకాశాల గురించే చూశాడు ఆయన. మేమైతే టీడీపీకి వేస్తాం, రఘురామకృష్ణరాజు గారికి వేస్తాం.
ఎవరు?